AstroVedaCreations ఛానల్కి స్వాగతం. Jyotish శాస్త్రంలో దేవగురు బృహస్పతి అంటే గురుగ్రహం అత్యంత శుభుడుగా పేర్కొనబడ్డాడు. గురువు గారు జ్ఞానానికి ప్రతీక, ఆధ్యాత్మికతని పెంపొందించే ప్రతీక, సంతాన సాఫల్యాన్ని ఇచ్చే దేవుడు. సంపద, ధనం ఇవన్నీ గురువు కారకాలు. ఇలాంటి బృహస్పతి నక్షత్ర పాద మార్పు చేసుకుని పునర్వసు నక్షత్రం మూడవ పాదం నుండి నాలుగవ పాదంలోకి ప్రవేశించి రాశి మార్పు చెంది మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది నుండి డిసెంబర్ ఐదవ తారీఖు వరకు సంచారం చేయబోతుంది. ఈ అతిచార సంచారం పద్దెనిమిదవ తారీఖున ప్రారంభమై నవంబర్ పదకొండవ తారీఖున బృహస్పతి తిరోగమనం చెంది, అంటే రెట్రోగ్రేడ్ మోషన్లోకి వెళ్ళిపోయి కర్కాటక రాశిలోనే ఉండి మళ్ళీ డిసెంబర్ ఐదవ తారీఖున పునర్వసు నక్షత్రం మూడవ పాదంలోకి ప్రవేశిస్తారు మిథున రాశిలో. ఈ కర్కాటక రాశిలో బృహస్పతి సంచారం ఉచ్చరాశి అయినందువల్ల ఒక మంచి యోగాన్ని సూచిస్తుంది. పంచ మహాపురుష యోగాల్లో ఒకటైన హంస మహాపురుష యోగం. హంస మహాపురుష యోగం నేను చెప్పబోయే ఆరు రాశుల వారికి మాత్రమే కాకుండా సమస్త మానవాళికి శుభకరంగా ఉండవు. దేశాల మధ్యలో జరుగుతున్న యుద్ధాలు, వారి మధ్య ఉన్న ఉద్రిక్తత తగ్గుముఖం పట్టి శాంతి చర్చలకు దారితీస్తుంది. భారతదేశంతోని మిగతా దేశాలకున్న దౌత్యపరమైన ఇబ్బందులు కూడా తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే భారతదేశం స్వతంత్రం వచ్చిన నాటి జాతక చక్రం బట్టి భారతదేశం మకర రాశి. దీనివలన మన మీద అనవసరంగా వేసిన పన్నులు ఇవన్నీ తగ్గుతాయి. అన్ని దేశాల వారితోని మంచి సంబంధాలు ఈ గోచారం ఏర్పరచబోతుంది. ఇదే కాకుండా మీ లగ్నాత్తు శుభ దశలు నడుస్తున్న వారికి, గురువు శుభుడైన లగ్నాల వారికి ఈ అతిచార సంచారం చాలా మంచి చేస్తుంది. ఈ గురు సంచారం కర్కాటక రాశిలో ఆరు రాశుల వారికి ముఖ్యంగా శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. అవేంటో తెలుసుకుందాం. ఈ బృహస్పతి సంచారం వల్ల లాభపడే ఆరు రాశుల్లో మొదటి రాశి మిథున రాశి. ఈ సంచారం మిథున రాశి వారికి రెండో ఇంట్లో ఏర్పడుతుంది. ఈ సమయంలో వీరికి కొత్త వ్యక్తులతో సంబంధాలు ఏర్పడి చాలా లాభపడతారు. ఆర్థికంగా గణనీయ అభివృద్ధి ఉంటుంది. వృత్తిలో ఉండేవారికి వాళ్ళ టైం లైన్లోనే టార్గెట్లన్నీ కంప్లీట్ చేసి మంచి విజయాలను అందుకుంటారు. సంతానాన్ని కోరుకునే వారికి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. kanya రాశి వారికి ఈ సంచారం పదకొండవ ఇంట్లో జరుగుతుంది. పదకొండవ స్థానం అంటే లాభస్థానం. ఆర్థికంగా మంచి పురోగభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్లు ఉంటాయి, మంచి ఇంక్రిమెంట్ లభిస్తుంది. ఈ సమయంలో వీరి నడవడిక చాలా సౌమ్యంగా మారి మంచి విశాల హృదయాలుగా నడుచుకుంటున్న వల్ల సంఘంలో మంచి పేరు గడిస్తారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త కొత్త వ్యాపారాలు ఇవి ప్రారంభించే వారికి చాలా శుభ సమయం. ఇదే కాకుండా వివాహం కాని వారికి ఖచ్చితంగా ఈ సమయంలో వివాహం కుదిరే శుభ సూచికలు ఉన్నాయి. తులారాశి వారికి బృహస్పతి సంచారం పదవ ఇంట్లో జరగదు. ఇది వీరి మనసులో ఉన్న కోరికలన్నీ తీర్చుకునే సమయం. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి సహోద్యోగుల తోడ్పాటు, వాళ్ళ పై అధికారుల మంచి గైడెన్స్ లభించబోతుంది. వీరు వృత్తిపరంగా ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నా కానీ ఇవన్నీ సమసిపోయి మంచి విజయానికి ఇది దారితీస్తుంది. ఇదే కాకుండా తులారాశి విద్యార్థులు ఈ సమయంలో బాగా కాన్సన్ట్రేషన్తోనే చదివితే మంచి ర్యాంకులు సాధించి ఎట్లాంటి ఎగ్జామ్ అయినా క్రాక్ చేయగలిగే సమయం. dhanassu రాశి వారికి గురుగ్రహ సంచారం ఎనిమిదవ ఇంట్లో జరగబోతుంది. వీరి పాత అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. ఆర్థికంగా వీరికి ఇది చాలా మంచి సమయం. గతంలో వీరు చేసిన తప్పుల నుండి నేర్చుకొని ఇప్పుడు సరైన నిర్ణయాలు తీసుకొని ఉన్న ఇబ్బందులన్నిటి నుంచి బయటపడగలుగుతారు. ఇదే కాకుండా ఈ సమయంలో వీరికి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కానీ ఈ సమయంలో dhanassu రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారికి గురుగ్రహ సంచారం ఏడవ రాశిలో జరగబోతుంది. దీని ప్రభావంతో వ్యాపారస్తులకు తమ వ్యాపారంలో మంచి అభివృద్ధిని చూస్తారు. వ్యాపార విస్తరణ జరగబోతుంది. లాభాలు కంటపడతాయి. ఉద్యోగం చేసుకునే వారి కృషిని పై అధికారులు గుర్తించి వారికి మంచి విజయం చేకూర్చబోతుంది. భార్యాభర్తల మధ్యలో ఇంతకు ముందున్న స్పర్ధలన్నీ తొలగి ప్రేమ, ఆనందం కలగబోతున్నాయి. కుటుంబం, స్నేహితులు మద్దతు పరిపూర్ణంగా లభించి మంచి ఫలితాలు అందుకుంటారు. మీనరాశి వారికి బృహస్పతి సంచారం పంచమంలో జరగబోతుంది. దీని శుభ ప్రభావంతో ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఆనందం వెల్లివిరుస్తుంది. ప్రేమ జీవితం ఎంతో మధురంగా కొనసాగుతుంది. ఎప్పుడూ వ్యాయామం చేయని వారు కూడా ఈ సమయంలో జిమ్కి వెళ్ళడం, వ్యాయామం చేయడం మొదలెడతారు. ఆధ్యాత్మికత వైపు వారి మనసు మొగ్గు చూపుతూ మంత్ర జపాలు మొదలెడతారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. ఇదే కాకుండా ఉద్యోగం చేసే వారికి మంచి ప్రమోషన్లు ఉంటాయి. కొత్త కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. పిల్లల కోసం ఎదురు చూసే వివాహితులకు వారి కోరికలు నెరవేరే శుభ సూచనలు ఉన్నాయి.